రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలని టఫ్ karimnagar జిల్లా ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు శాంతి దీక్ష నిర్వహించారు. తెలంగాణ అమరవీరుల ఉద్యమాన్ని గుర్తించాలని పలువురు డిమాండ్ చేశారు. ఉద్యమకారుల సంక్షేమం బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇక కనక కుమారస్వామి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా చైర్మన్ మాట్లాడుతూ ఇరవై ఐదు వేల పెన్షన్లు, రెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యమకారులు పాల్గొన్నారు.
వృద్ధులు, వికలాంగులు, రైతులు, కార్మికులు, కర్షకులు అన్నీ కలగలిపినటువంటి శిబిరం మా తెలంగాణ ఉద్యమకారుల శిబిరం. ఇలా కిరాణా కొట్టు పెట్టుకునేటోళ్ళు ఉన్నారు, ఇలా వీధి వ్యాపారాలు చేసేటోళ్ళు ఉన్నారు, ఇలా ఆటో రిక్షా నడుపుకునేటోళ్ళు ఉన్నారు, ఇలా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారంటే అది ఉద్యమకారుల ఫోరమే. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడు సంవత్సరాల క్రితం నుంచి మేము కొట్లాడుతున్నాం, మరి ఉద్యమకారులను మమ్మల్ని గుర్తించాలి అని అన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో నేను ఉద్యమకారులను గుర్తిస్తాం, రెండు వందల యాభై గజాల చదరపు గజాల భూమితో పాటు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, వారికి రవాణా సదుపాయాలు, ఇతర ఇతర సదుపాయాలు మా రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. ఆ రోజు భారతదేశంలో స్వాతంత్ర సమరయోధులను గుర్తించినటువంటి చరిత్ర మాది, తెలంగాణ ఉద్యమకారులను గుర్తించేటువంటి చరిత్ర కూడా మాది అని అన్నది. ఆ రోజు పద్నాలుగు సంవత్సరాలుగా మొన్నటికి మొన్న చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటర్లు వేసినటువంటి మా ఉద్యమకారులు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీని నమ్మిరు.